బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీధర్ నారాయణ రెడ్డి పొలంలో గుళికలు చల్లేందుకు వ్యవసాయ కూలీలు రావటం జరిగిందని, వారు అకస్మాత్తుగా అస్వస్థతకు గురి కావడంతో ఏరియా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారని, వారిని పరామర్శించడం జరిగిందని అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పేర్కొన్నారు. సామాజిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శించి రైతు కూలీలను ఎమ్మెల్యే పరామర్శించి వారికి అందుతున్న వైద్య సేవలను అడిగి తెలుసుకున్నారు. బిక్కవోలు మండలానికి చెందిన తొమ్మిది మంది వ్యవసాయ కూలీలు గుళికలు మందులు చల్లిన తర్వాత శ్వాస తీసుకునే సమస్య, అస్వస్థతకు గురి కావడంతో వెంటనే తొమ్మిది మందిని అనపర్తి సిహెచ్సికి వైద్యం కోసం తీసుకుని రావటం జరిగిందన్నారు. పొలంలో పురుగుల మందు పిచికారీ చేయటం, దానిని పీల్చడం వల్ల లేదా నిల్వ ఉన్న కలుషిత మజ్జిగ సేవించడం వలన అనే విషయంపై విచారణ చేయనున్నట్లు తెలిపారు. రైతు ఇచ్చిన ఫిర్యాదుతో వన్ నాట్ ఎయిట్ అంబులెన్స్ ద్వారా సిహెచ్సి అనపర్తిలో వైద్య సేవలు అందిస్తున్నట్లు శాసనసభ్యులు తెలిపారు. విషయం తెలుసుకున్న జిల్లా ఆసుపత్రి సమన్వయ అధికారి డాక్టర్ ఎన్పి పద్మశ్రీ మెరుగైన వైద్య సేవలకు వైద్యులతో మాట్లాడటం, తగిన సూచనలు ఇవ్వటం జరిగింది.
ఈరోజు బిక్కవోలు మండలం పందలపాక గ్రామంలో శ్రీధర్ నారాయణ రెడ్డి అనే రైతు పొలంలో కూలీలు గుళికలు చల్లడం జరిగింది, క్రిమిసంహారక మందులు. దాదాపు తొమ్మిది మంది వారు ఈ కార్యక్రమానికి రావడం, వారు మొదటి గంటలోనే ఒక్కొక్కరు ఒక్కొక్క ఎకరం ఈ క్రిమిసంహారక మందుని చల్లడం జరిగింది. దాదాపు వారు పదిహేను ఎకరాలు చల్లడం కోసం వారు రావడం, తొమ్మిది ఎకరాలు పూర్తి చేసి ఒక మజ్జిగ ఆ కూలీల్లోనే మేస్త్రి ఎవరైతే ఉన్నారో వారు తీసుకొచ్చిన మజ్జిగని అందరూ సేవించారు. సేవించిన తర్వాత వారిలో ఒక విధమైన ఆందోళన, గాబరా, కాన్షియస్నెస్ లాగిన పరిస్థితి రావడం జరిగింది. అటువంటి పరిస్థితుల్లో రైతు వెంటనే అబ్జర్వ్ చేసి వన్ నాట్ ఎయిట్ పిలిపించి అనపర్తి ఏరియా ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళందరూ డాక్టర్స్ అందరూ పేషెంట్లు వచ్చేటప్పటికే అలర్ట్గా ఉండి వారికి చికిత్స మొదలు పెట్టడం జరిగింది. అందరూ అటెండ్ అయ్యారు. ఆల్మోస్ట్ అందరి పరిస్థితి నిలకడగానే ఉంది. ఎటువంటి ఆందోళనకరమైన పరిస్థితి లేదు. రైతు కూడా ఇక్కడికి వచ్చి వెంటనే వాళ్ళ గురించి శ్రద్ధ తీసుకోవడం జరిగింది. ఎప్పుడు రెగ్యులర్గా ఈ రైతు పొలంలోకి వాళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది డాక్టర్స్ కూడా రెండు సంశయాలు ఉన్నాయి. గుళికల వల్ల వచ్చిందా, మజ్జిగ ఏదైనా రెండు రోజులు మూడు రోజులు క్రితం పులిసి దానివల్ల ఇటువంటి పరిస్థితి వచ్చిందా అనేది వారు కూడా చెక్ చేస్తూ ఉన్నారు. అందరికీ ఇప్పటికే మరి వైద్య చికిత్స మొదలు పెట్టారు. ఇప్పుడు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్స్ కూడా కంప్లీట్ చేసి ఏదైనా సమస్య ఉంటే తక్షణమే అటెండ్ అవడానికి డాక్టర్స్ అందరూ ఇక్కడ అలర్ట్గా ఉన్నారు. ఎటువంటి ఆందోళన చెందాల్సిన పని లేదు. ఈ ట్రీట్మెంట్ని బట్టి అవసరమైన ఏదైనా అనిపిస్తే కాకినాడ కానీ రాజమండ్రి కానీ పంపించి మెరుగైన వైద్య చికిత్స అందించడం కోసం కూడా ఎటువంటి చర్యలైనా తీసుకోవడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.